ఎంతో ఉరుకులు పరుగులుగా ఈ దుంకి పడుతున్న నీళ్ళను చూడండి. ఇవి ఎక్కడివో కావు, కాళేశ్వరం నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా ఈ వస్తున్నటువంటి నీళ్లు బాహుబలి పంపుల ద్వారా మల్లన్న సాగర్లోకి పంపింగ్ చేస్తున్నారు. వాటి దృశ్యాలే ఇవి. నిజంగా ఇది ఒక భగీరథ ప్రయత్నమే. ఈ నీళ్లు చూడండి, సాగర్లోకి వెళ్తున్నాయి. దాదాపుగా ఇప్పటి వరకు బాగానే నింపుతున్నారు. ఇది త్రాగునీటి కోసం ఏర్పాటు చేసినటువంటి పంప్ హౌస్. ఇవి ఇక్కడ శుద్ధి చేసి దగ్గరలోని పట్టణాలకు, తదుపరి హైదరాబాదు లాంటి నగరాలకు త్రాగునీటిని అందించేటువంటి కార్యక్రమం ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.